హలో ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంకాలం. సూర్యోదయం సూర్యాస్తమయం చూడటం ఎంత ఆనందము, అదృష్టం. ఎంతమంది చూస్తారు ఈ ఆనందాన్ని? ఎన్ని రంగులో చూడండి. అలాంటిది అంతరిక్షంలో పరిశోధనలు చేసేటప్పుడు సునీత విలియమ్స్ పదహారు సూర్యోదయాలు పదహారు సూర్యాస్తమయాలు ఒక్క రోజులో చూసేవారట. వారిదెంత అదృష్టం. అదిగోండి మా పైళ్ళమ్మ తల్లి గుడి ఇంటిలో నుంచే కనబడుతుంది. ఎంత అందంగా ఉంటుందో తెలుసా అండి అమ్మవారు, చాలా బాగుంటుంది. మా లిల్లీ పూల మొక్క పువ్వులు విడిచి ఎంత అందంగా ఉందో చూడండి. అయ్యో, ఇప్పుడే అర్ధచంద్రాకారంలో పక్షులు గుంపుగా వెళుతూ ఉన్నాయి. వీడియో తీయలేకపోయాను. అందరూ ప్రతిరోజు సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని చూసి ఆనందించండి. ఆనందము చెప్పనలవి కాదు. ఇంత అందాలనిచ్చి ఎందుకు మనం వదులుకోవాలి కదూ.
పులకభూషణమాశ్రయంతి భృంగాంగనే.